హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? చెప్పే ముందు మన వీడియోని క్లిక్ చేసిన ప్రతి ఒక్కళ్ళు ఒక్క లైక్ ఇచ్చి ఛానల్ని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మన వీడియో మీ సపోర్ట్ వల్ల ముందుకెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. ఇంకా ఏ ఊరు నుంచి మీరు మన వీడియోస్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మరి వచ్చేయండి మాతో పాటు విజయవాడకి. మేము విజయవాడ వచ్చామని నేను ముందు వీడియోలో పెట్టున్నాను కదా. ఈ విజయవాడలో కృష్ణానది ఒడ్డున మొత్తం కవర్ చేసామండి. ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే మా వారు పర్సు ఖాళీ చేసాము. ఎందుకంటే పొద్దునెళ్ళి సాయంత్రం వరకు ఉన్నాము. ఆయన తీసుకెళ్తా పద అని చెప్పి తీసుకెళ్లారా, ఏదో ఒకటి కొనిపించుకొని తింటానే ఉన్నాం నేను మా అబ్బాయి. కానీ మొత్తం బాగా చూసి ఎంజాయ్ చేసామండి. నేను ముందు వీడియోలో పెట్టాను కదా, మొత్తం కృష్ణానది పొంగుతూ ఉంది కదా, గేట్లు తీశారనేసి. అంటే మీరు చూడలేదు, కొంతమంది చూడకపోయినా ఆల్రెడీ చూసిన వాళ్ళకి చెప్తున్నానండి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ముందు వీడియోలో ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్. కృష్ణానది ఒడ్డున చేపలు చాలా తక్కువ దొరుకుతున్నాయండి. ఫ్రెష్గా అప్పుడప్పుడు తీసి ఎలా అయితే అమ్మేస్తున్నారో చూడండి. అవి ఇంకా ఎగురుతూనే ఉన్నాయి, గిలగిలా కొట్టుకుంటూనే ఉన్నాయి. చూడండి ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. నాకు వీటిలో ఒక్కటి పేరు మాత్రమే తెలుసు. ఇవి బెత్తులో పిత్త పరిగెలో అంటారండి వీటిని, చిన్న చిన్న చేపల్ని. వీటిల్లో చూడండి, వీటిల్ని ఇవైతే బొచ్చులు అనుకుంటా, బొచ్చులు ఉన్నాయి, రాగండ్లు కూడా ఉన్నాయి. ఇవైతే బెత్తులండి, చిన్న చిన్నవి బెత్తులు అంటారు మా ఊర్లో. మరి మీరేమని పిలుస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే అసలు నోరూరిపోయిందండి. మా అమ్మ ఉన్నప్పుడైతే బెత్తులు తీసుకొని మంచిగా కడిగేసి అన్నిటికీ తలకాయలు తోకలు తీసేసి బాగా వండేదండి. ఇంత చిన్న చేపను కూడా వదిలిపెట్టకుండా మొత్తం శుభ్రంగా తెల్లగా మల్లెపూల్లా కడిగి వండేది. ముద్దకు ఒక రెండు ముక్కలు చొప్పున తింటుంటే భలే ఉండేది. ఇందులో ముళ్ళు కూడా పెద్దగా ఉండవు. మొత్తం ముక్క అనేది ముద్దతో పాటు తినేసేవాళ్ళం, అంత బాగుండేది. నాకు ఆ రోజులు గుర్తొచ్చినాయి. నా వల్ల కాదులేండి ఇప్పుడు చేపలన్నీ చేయడం నాకు రాదు. ఆ హ్యాపీ ఆ హ్యాపీ అంతా మా అమ్మతోనే పోయింది. ఇప్పుడు కృష్ణానది చుట్టూ ఉన్న పూలు ఎంత బాగా డెకరేట్ చేసి పెద్ద పెద్ద కుండీల్లో పెట్టారండి. భలే పూసినాయి పూలు. చూసారు కదా, ఇది రాతి కుండీలండి. నేను పట్టుకుని కూడా చూశాను, ఇంత పెద్ద కుండీలు ఎలాగానా దేంతో అని స్టోన్ లాగా ఉన్నాయి గట్టిగా. నాకు తెలిసి పాలరాయో మరి అదేంటోనండి. చుట్టూ అయితే కృష్ణానది చుట్టూ ఇటుపై ఇటువైపు పూలతో డెకరేట్ చేశారు. సాయంత్రం పూట పిల్లల్ని తీసుకుని ఫ్యామిలీస్ వస్తున్నారండి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను, విజయవాడలో ఉన్న వాళ్ళు భలే లక్కీ, ఎక్కడికెక్కడికో వెళ్ళే పని లేదు. కృష్ణానది ఒడ్డుకు వచ్చేస్తే సాయంత్రం మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతోటి ఫ్యామిలీతోటి అని ముందు వీడియోలో చెప్పానండి. ఇప్పుడు నాకు అదే అనిపిస్తూ ఉంది. ఈ ఊర్లో ఉన్న వాళ్ళు చాలా లక్కీ కదా, విజయవాడలో ఉన్నవాళ్ళు. మనం ఎక్కడి నుంచో వచ్చి ఆ కాసేపు ఉండి వెళ్ళిపోవాలి, వీళ్ళు మాత్రం చాలా లక్కీ అని నాకు అనిపించింది. ఇప్పుడు ఇక్కడికి వస్తే మాత్రం జేబులో మంచిగా డబ్బులు వేసుకుని వస్తే ఫుల్గా తినేసి చక్కగా ఈ వ్యూ అంతా చూసుకుంటూ వచ్చిన జనాలందరినీ పలకరించుకుంటూ చక్కగా ఎంజాయ్ అయితే చేయొచ్చు. మొత్తం గ్రీనరీ ఉంది, నది ఒడ్డున గుడి కూడా ఉందండి. నాకు తెలిసి మేము లోపలికి వెళ్ళలేదు, ఆదివారం వచ్చాం కదా, నాన్ వెజ్ తిని వెళ్ళాం మేము, అందుకని గుడి లోపలికి వెళ్ళలేదు. జస్ట్ నది నది వరకే చూసుకుని వచ్చామండి. ఇంకా పక్కనే ఉన్న మొత్తం గ్రీనరీ, చెట్లు, చేపలు ఫ్రెష్ అక్కడికక్కడ వలలేసి తీసి అమ్మేస్తున్నారండి వెంటనే. ఎంత ఫ్రెష్ చేపలు అంటే చాలామంది కొనుక్కెళ్తున్నారు కూడా, చాలా తక్కువకి, నూట యాభై, వంద, రెండు వందలకి అలా చేపను బట్టి రేటు ఉందండి. అదే మా ఊర్లో అయితే ఒక బొచ్చి చేప ఒక రెండు కేజీలు కొనాలంటే ఆరు వందలు ఏడు వందలు అట్లా అయిద్ది అనుకుంటా. అక్కడ మాత్రం నూట యాభైకి వందకే ఇచ్చేస్తున్నారు ఇన్ని చేపలు. బెత్తులు అయితే ఎన్ని ఉన్నాయి అనుకున్నారు. బాగా వండుకుని తింటే భలే ఫ్రెష్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. వచ్చిన వాళ్ళకైతే శుభ్రంగా తీసుకుని తీసుకెళ్ళిపోతున్నారు, చేయించుకొని వండేసుకుంటున్నారు. మేము జస్ట్ చూసి వచ్చేసామండి. ఎంత బాగా నచ్చిందో ఈ డే మొత్తం మంచిగా ఎంజాయ్ చేసాము. నేను, మా అబ్బాయి, మా వారు. ఆయన మాత్రం పెద్దగా ఎంజాయ్ చేయలేదండి, పాపము ఎండకి ఆయనకి నీరసం వచ్చేసింది. నేను మా అబ్బాయికి మాకు కూడా అలా అనిపించినా మేము ఏదో ఒకటి ఐసో లేకపోతే పానీపూరినో కండ్లో టిఫినో అలా చేసి డే మొత్తం ఇలా గడిపేసాము. చూడండి ఇక్కడ అన్నీ చక్కగా అందరు ఇక్కడ మధ్యలో నుంచొని ఫొటోస్ దిగుతున్నారు. దీని వెనక నది కూడా ఉందండి. మొత్తం బారుకి మొత్తం చుట్టూ నదే ఉంది. అక్కడైతే ట్రైన్ వెళ్తూ ఉంది. ప్రతి ఐదు నిమిషాలకి ట్రైన్ వెళ్తుందండి. ఆ వంతెన మీద చాలా స్లోగా వెళ్తుంది, ఎందుకంటే వంతెన కదా, బ్రిడ్జ్ అంటారు అనుకుంటా. అక్కడ చాలా అక్కడికి వచ్చేసరికి ఎంత నిదానంగా వెళ్తున్నాయి అంటే గూడ్స్ బళ్ళు, మామూలు ట్రైన్లు. అదేంటండి ట్రైన్ ఇంత నిదానంగా వెళ్తుందని నేను మా వారిని అడిగాను. అది బ్రిడ్జ్ కదా, నది ఉంది కదా కింద, అందుకని ఇక్కడికి వచ్చేసరికి స్లో చేస్తారు, తర్వాత మళ్ళీ లాగిస్తారు. ఇక్కడ మాత్రం చాలా స్లోగా వచ్చిందని చెప్పారు. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం. ఇక్కడైతే మా అబ్బాయి ఫోజ్ ఇచ్చేస్తున్నాడు చూడండి, చక్కగా నుంచొని. మొత్తం వ్యూ అయితే ఎంత బాగుందో అసలు.
కృష్ణానది అటుపక్క కొండలు, ఈ బ్యారేజ్ ప్రకాశం బ్యారేజ్, వెళ్ళి వచ్చి చూసే జనము, పక్కన పానీపూరీలు, కండ్లు, సెల్ఫీలు, వీడియోలు, మొత్తం విజయవాడ మొత్తం ఇక్కడే ఉందా అనిపించేసింది. జనంతో కళకళలాడిపోయిందండి. సాయంత్రం నుంచి అయితే వ్యూ ఇంకా బాగుంది. సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు ఇటువైపు నుంచి. ఆ వెలుగు సూర్యోదయంలో మనం చూడలేదు కదా, సూర్యాస్తమయంలో కూడా ఆ కాస్త వెలుగు వాటర్ మీద పడి మెరుస్తూ ఉన్నాయి. చాలా బాగుంది. ఇంకా మేము బయలుదేరేసరికి ఏడింటి వరకు అక్కడే ఉన్నామండి. మేము ఉదయాన్నే వెళ్ళాం కదా, ఏడింటి వరకు అక్కడే ఉన్నాము. సాయంత్రం పూట ఆరింటికల్లా లైట్లు వేయాలి కదా, మొత్తం వేయలేదండి, కొన్నే వేశారు. ఇంకా ఇంకా ఎంతసేపు ఉంటాంలే ఇంకా పదని చెప్పి మా వారు తీసుకొచ్చేసారు. కానీ ఏడు ఎనిమిది తొమ్మిదింటి వరకు ఉంటే మంచిగా లైటింగ్ కూడా తీద్దాం అనుకున్నాను. ఇంకొకసారి ఎప్పుడైనా నేను ట్రై చేస్తానులేండి. ఇంకా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చారా? ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తేనే మన ఛానల్ ముందుకెళ్తుంది. మీ సపోర్ట్ కావాలి. మనం మాని మానిటైజేషన్కి కాస్త దగ్గరలో ఉన్నాము. మినీ మానిటైజేషన్కి మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకెళ్తాను. చూడండి సూర్యాస్తమయం కనిపిస్తూ ఉంది కదా, చెప్పాను కదా సాయంత్రం అవుతుందండి మీకు కనిపిస్తుందని. చూడండి కొంచెం లైటింగ్ తగ్గింది కదా, మొత్తం ఇప్పుడిప్పుడే పొద్దుగుతూ ఉంది. మరి నా వీడియో నచ్చిందా? కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. బాయ్.